తెలంగాణలోని తాజా రాజకీయ అంశాలపై చర్చించడానికి, మనతో మాట్లాడడానికి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, తెలంగాణ సాధించిన తర్వాత మూడో శాసనసభ ఏర్పడింది. శాసనసభలో కూడా ఈ మధ్య రెండు రోజులు వాడివాడిగా చర్చ జరిగినటువంటి పరిస్థితి. అదేవిధంగా మీ యొక్క విషయం కూడా ఒకటి ప్రస్తావనకు వచ్చింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి కేసీఆర్ని కలిసినటువంటి ముప్పై సార్లు కలవడానికి ప్రయత్నించినా కూడా ఒక్కసారి కూడా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనే ఒక స్టేట్మెంట్ కూడా వార్తల్లో చక్కర కొడుతుంది. ఏ విధంగా స్పందిస్తారు?
నేను గవర్నర్ ప్రసంగంపై పదహారో తారీఖు నాడు జరిగిన మండలి సమావేశంలోనే గత ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంటే బాగుంటుందనేది చాలా స్పష్టంగా ముప్పై రెండు నిమిషాల పాటు మాట్లాడిన అందులో అన్ని అంశాలు ప్రస్తావించాను. తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎన్నికవుతారు. ఒకరు ఎమ్మెల్యే నామినేటెడ్ అంటే ఎంపిక చేసుకుంటారు. నలభై మంది ఎమ్మెల్సీలు ఎన్నికవుతారు. మొత్తం కలిపితే మేమందరం నూట అరవై. నూట అరవైలోనే ముఖ్యమంత్రి ఉంటాడు, నూట అరవైలోనే మిగతా పదిహేడు మంది మంత్రులు ఉంటారు. ఈ నూట అరవైలోనే చైర్మన్ ఉంటాడు, స్పీకర్ ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. మా నూట అరవై మందికే కలిస్తేందుకు తీరిక లేని ముఖ్యమంత్రి గతంలో ఉండేది. అదే నేను చెప్పాను. ఎందుకంటే నేను ఎన్నిక ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు అయింది. నాలుగున్నర సంవత్సరాల కాలంలో ముప్పై సార్లు నేను మిమ్మల్ని కలవాలి, కొన్ని పాఠశాలల గురించి, ఉపాధ్యాయుల గురించి, యూనివర్సిటీల గురించి సమస్యలు చెప్పాలి అని చెప్పి నేను అడిగితే ఒక్కసారి కూడా అధికారికంగా అపాయింట్మెంట్ ఇవ్వకపోయారంటే మీరు తెలంగాణ ప్రజలు మీరే అర్థం చేసుకోండి. అందుకనే ఇప్పుడు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచిరు అనేది స్పష్టమవుతుంది. ఈ ప్రభుత్వం కూడా ఆ పద్ధతి వద్దని చెప్పినా సరే, ఈ పన్నెండు రోజులు నేను చూస్తే మాత్రం చాలా ఒక సంతోషంగా అనిపిస్తుంది. నేనుగా సంతోషపడేది, నేనంటే రేపు ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నాకు కొంత అంచనా ఉంటుంది కాబట్టి నేను ఓ పద్ధతిలోనే ఉన్నా. కానీ సామాన్య ప్రజలైతే ఆ ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చారు. అక్కడికి వెళ్తే కేరింతలు కొడుతూ వస్తున్నారు. కొత్త సెక్రటేరియట్కి ఆ గతంలో రానియపోయేది ఎవరిని, మాలాంటి వాళ్ళని తప్ప. ఇప్పుడు సెక్రటేరియట్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సరే పనులు ఏమవుతున్నాయని కానీ చాలా సంతోషంగా తిరుగుతున్నారు. బస్సులలో అక్కడిక్కడ చూస్తే కూడా సంతోషంగానే ఉంది. అందుకొరకు ఈ పద్ధతిలో ప్రజా ప్రభుత్వం అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ అందరూ అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేందుకు కృషి చేయాలి. ప్రధానంగా ఇప్పుడు మీతో మాట్లాడుతున్న క్రమంలోనే ఈ పక్కన ఆటో నడుపుకునే వాళ్ళకు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఉచిత బస్ ప్రయాణం వల్ల గతంలో మాకు రోజుకు ఆరు వందలు, ఎనిమిది వందల దానిక, తొమ్మిది వందల దానికి వచ్చేది. ఇప్పుడు అందులో సగం కూడా రావట్లేవు. మా బతుకులు బుగ్గిపాలైనాయి. అందువల్ల మా బతుకు కొరకు ఏదైనా ఆసరా కల్పిస్తే బాగుండని చెప్పి అడిగారు. వారికి పాపం అర్థం కాక బస్సు ఉచిత బస్ ప్రయాణం రద్దు చేస్తే బాగుండు అనేది కూడా అనిపిస్తుంది. కానీ అది మంచిది కాదని ఆ తమ్ముళ్ళందరికీ చెప్తూ, ఎందుకంటే ఉచిత బస్సులో పోయేదంతా బీదవాళ్ళే, ఇప్పుడు తక్షణం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆటో నడుపుకుంటే వాళ్ళందరికీ కూడా నెలవారీ ఒక తొమ్మిది వేల రూపాయల చొప్పున రియంబర్ చేస్తే వాళ్ళ జీవితాలు, ఆ కుటుంబాలు నడిచే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకేదైనా ఉపాధి కల్పిస్తే బాగుంటుంది. దాని కొరకు చర్య తీసుకోవాలి. తర్వాత ఆటోలన్నిటి కూడా ఉచిత ఇన్సూరెన్స్ చేసి వాళ్లకు భారాన్ని తగ్గిస్తే ఆ రకంగా వాళ్ళ కుటుంబాలు నడుపుకునే అవకాశం ఉంటుంది. ఆ చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా.
మొన్న రెండు రోజుల క్రితం జరిగినటువంటి శాసనసభ సమావేశాలలో గత ప్రభుత్వం అప్పులు మాత్రమే మిగిల్చింది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మేము అప్పులు మాత్రమే కాదు ఆస్తులు కూడా కూడబెట్టామనే బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎట్లా చూడాలి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క లొంగో ఇవన్నీ ఒడిదొడుకులు కావచ్చు, అవినీతి అక్రమాలు అనేమో కాంగ్రెస్ పార్టీ అంటుంది, లేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ హామీలతోటి రెండు రోజుల్లోనే మేము వచ్చిన అధికారానికి వచ్చిన రెండు రోజుల్లోనే హామీలన్నీ కూడా అమలు చేస్తామంటున్నారు. కేటీఆర్ శాసనసభలో మాట్లాడుతూ ఎక్కడ పోయిన హామీలు ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నిస్తున్నారు. ఏవి ఎట్లా చూస్తారు?
కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే పెళ్లి మంత్రం చదివే కాడ తద్దిన మంత్రం చదివినట్టుంది. అంటే ఎందుకంటున్నంటే ఈ మాట, కొత్త ప్రభుత్వం వచ్చి పన్నెండు రోజులు అయింది. పన్నెండు రోజుల్లో వాళ్ళు ఆర్థిక స్థితి ఏముంది అని భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని నాలుగు రోజులు అయింది. ఇప్పుడు మనం కొత్త ఇంట్లో పోయినప్పుడు ఇంట్లో ఏమున్నాయని చదువుకుంటేందుకే మామూలు ఇంట్లోనే పది రోజులు పడుతుంది. ప్రభుత్వం అంటే చాలా పెద్దది. అదేం కాకముందే సభ పెట్టిరని చెప్పి ఇంకా నువ్వు ఎన్నడిస్తావు ఆరు గ్యారంటీలు అనటం అయితే తగదు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆరు గ్యారంటీలు ఏ పద్ధతిలో ఇస్తామని హామీ ఇచ్చారు, వంద రోజులు అని చెప్తున్నారు. వంద రోజుల్లో కనుక ఆ గ్యారంటీల్ని తప్పనిసరిగా అమలు చేస్తే సంతోషమే, చేయాలని చెప్పి కూడా నేను ఆశిస్తున్నా, కోరుతున్నా. దానికి అవసరమైన ఆర్థిక వనరులు కూడా సమకూర్చుకోవాలి. ఆర్థిక వనరుల కొరత ఏం లేదు. ఎందుకంటే ఉన్నోని దగ్గర పన్నులేసి వసూలు చేస్తే ఎక్కడైతే ఆదాయం రావాలో అక్కడి నుంచి రాబడితే ఈ హామీలు నెరవేర్చడం కష్టం కాదు. మరి అందుకు పూనుకుంటారా లేదనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఆ పని చేయాలని చెప్పి కోరుతున్నా. రెండోది, కాళేశ్వరాన్ని అందరికీ కనిపిస్తూనే ఉంది కదా. ఇప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టి ఇప్పటికీ దాదాపు డెబ్బై ఏండ్లు అవుతుంది, అరవై ఐదేండ్లు అవుతుంది. ఆ ప్రాజెక్టు ఒకసారి అయితే శ్రీశైలం ప్రాజెక్టు మీదంగా నీళ్ళు పోయినాయి, మీకు గుర్తుందో లేదో, ఒక ఐదేండ్ల కింద మీదం కట్టమించి, అయినా అదేమీ చెక్కు చెదరలేదు. కానీ కాళేశ్వరం కట్టి మూడేళ్ళయింది, అప్పుడే కుంగిపోయింది. ఇప్పుడు నీళ్లు నిలవలేవు, మీకు తెలుసో తెలియదో, నీళ్లు తీసేసారు, ఎందుకంటే నీళ్లు ఉంటే కూలిపోద్దండి. మరి అందువల్ల ఆడ కండ్ల ముందే కనిపిస్తుంటే ఇంకా కేటీఆర్ కానీ ఇంకెవరన్నా మేము అది చేసినాం, ఆస్తులు పెంచినామంటే, ఇల్లు కట్టినాం కానీ కూలిపోయిన ఆస్తి ఉందంటే కూలిపోయిన ఇల్లు ఎవడు కొంటాడు? అది తప్పు. ఆర్థికంగా మాత్రం గత ప్రభుత్వం చాలా దుబారా చేసిందనేది వాస్తవం. ఇది ఇవాళ చెప్పే మాట కాదు. నేను మండల్లో చాలాసార్లు ఆర్థిక బిల్లు మీద మాట్లాడేటప్పుడు మీ ఖర్చులు దుబారా ఉన్నాయి, అప్పులు ఎక్కువ చేస్తున్నారు, ధనిక రాష్ట్రం అని పైకి చెప్తున్నారు. కానీ నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీని, టీచర్ల నుంచి ఎన్నికైనా, టీచర్ల నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్ దానికి నాకు ఓటేశారు. నెలవారీ జీతాలు రావట్లేవు, మీకు తెలుసో తెలియదు.
అవును, నెక్స్ట్
వాళ్ళందరూ ఇండ్లు కట్టుకుంటేందుకు ఈఎంఐ పదో తారీఖు లోపల కట్టాలి. పదో తారీఖు లోపల జీతం రాకపోతే ప్రతి నెల వాళ్ళకి ఏం పడుతుంది, ఫైన్ పడుతుంది, వాళ్ళు డిఫాల్టర్గా మారుతున్నారు. తర్వాత పిఎఫ్ అని దాచుకుంటారు జీతం నుంచి కొన్ని డబ్బులు, పిల్ల పెండ్లు ఉందనో ఇంకో ఖర్చు ఉందని చెప్పి పెట్టుకుంటే గతంలో నెల రెండు నెలల లోపల ఆ డబ్బులు వచ్చేది. ఇప్పుడు సంవత్సరం అయినా కూడా వస్తాయా లేదా గ్యారంటీ లేదు.
ఎందుకు సార్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ధనిక రాష్ట్రం అని మనం ఆవిర్భ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన మొదటి శాసనసభ సమావేశంలో ప్రకటించుకున్నటువంటి సందర్భం. మరి ఎందుకు ఉద్యోగస్తులకు మనం కన్నుల పండుగ ఇచ్చుకుంటాం, అందరికంటే ఎక్కువ జీతాలు ఇచ్చుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు శాసనసభలో చెప్పినటువంటి నేపథ్యం ఎందుకు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ప్రస్తుత సమయంలో ఎందుకు ఉద్యోగులు తెలంగాణ ఉద్యోగులకు జీతం వెళ్ళినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
తెలంగాణ ఏర్పడ్డన్నాడు మనకు వంద రూపాయల ఆదాయం వస్తే తొంభై రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండే కాబట్టి మిగులు రాష్ట్రం అని చెప్పారు. ఎలాగూ పది మిగులుతున్నాయని చెప్పి మన గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు కావచ్చు, వంద రూపాయల ఆదాయం నూట యాభై కావచ్చు, కానీ ఖర్చు మాత్రం రెండు వందలు రెండు వందల పది చేసిండు. ఆ అరవై రూపాయల ఖర్చు ఎక్కువ చేయటం వల్ల ఇవాళ దుబారా ఖర్చు పెరిగి మనం ఒక రకంగా చెప్పాలంటే దివాలా తీసిందనే, జీతాలు ఇవ్వలేనప్పుడు దివాలా తీసిందని చెప్పాలి తప్ప ఇంకా ధనిక రాష్ట్రం డబ్బులు ఉన్నాయంటే ఎట్లా? అందువల్ల ఖర్చు చాలా పెంచారు. ఇప్పుడు ఆ దుబారాని తగ్గించి మళ్ళీ సెట్ చేసుకోవటం అనేది అంత తేలికైంది కూడా ఏం కాదు. దుబారా పద్ధతిలోనే రాష్ట్రాన్ని ఇప్పుడున్న ప్రభుత్వానికి అప్పజెప్పారు. ఇది మాత్రం గత ప్రభుత్వం యొక్క నిర్వాహకం అనే స్పష్టంగా అర్థమవుతుంది, చెప్పవలసిన అవసరం ఉంది.
రైట్, ఇది వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదేదో ఉందో ఆదాయం కంటే మించి అప్పులు చేయడం కారణంగానే ప్రస్తుతం కొత్తగా ప్రభుత్వం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒడిదొడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం ఏర్పడి వారం రోజులు కూడా కాకముందే శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రతిపక్ష నేతలు ఆరు గ్యారెంటీల స్కీమును ఎప్పుడూ అమలు చేస్తారని నిలదీయడం సబబైన పద్ధతి కాదు, విధానం కూడా కాదు. పార్టీ నడిపించిన వారు, ప్రభుత్వం నడిపించిన పెద్దలు ఇలా మాట్లాడడం ఈ ఇది సభ సరైన పద్ధతి కాదని వారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ధన్ తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం, రోల్ మోడల్, దేశంలోనే ఆ తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంగా ప్రకటించుకున్నటువంటి మనకు మనమే తెలంగాణలోని స్వరాష్ట్రుల ఆ స్వ ఉద్యోగులకి కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి దిగజారింది. ఇది దీని వీటన్నిటికి వీటి అన్నిటికి కూడా కారణం ఆ అప్పులు అరవై శాతము, ఆస్తులు నలభై శాతం. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కారణంగానే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా ఇప్పటికైనా మూడవ శాసనసభ సమావేశాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా అధికారం చేపట్టి ప్రజల ఆక్షలు, ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా సామాన్య ప్రజానీకానికి ఆ సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఆశిద్దాము. వీడియో జర్నలిస్ట్ రాఘవ సాయితో సాగర్, నల్గొండ.